అందరికీ నమస్కారం అండి. నేను ప్రజ్వల్ సీడ్స్ ఎంప్లాయీ అండి, శివాంజనేయులు, దాచేపల్లి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఫీల్డ్ వచ్చేసరికి ప్రజ్వల్ సీడ్స్ వారి నిఖితా 341 వెరైటీ అండి. అంటే డ్యూయల్ పర్పస్, పచ్చికాయ ప్లస్ పండుగాయకి సంబంధించిందండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 3వ తారీఖు, ముత్యాలంపాడు విలేజ్లో ఉన్నామండి. ఒకసారి చూడండి సార్, పచ్చికాయ కోసాడు ఆల్రెడీ. ఇది ఎకరం 30 సెంట్లు సార్. దాదాపుగా 70 క్వింటాల దాకా పచ్చికాయ కోసాడు సార్. మొన్న పడ్డ వర్షాల తర్వాత కోయటం అంటే కుదరక పండించాడు సార్. ఒకసారి చూడండి సార్ ఎలా ఉందో. చూడండి ఎలా ఉందో, ఏ చెట్టు పట్టినా దాదాపు హెవీ లోడింగ్తో ఉంది సార్. చూడండి పండుగ చూడండి ఒకసారి, మంచి కలర్ ఉందండి. కాయ సైజు కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో, బాగుందండి వెరైటీ. పచ్చికాయ కూడా మళ్ళీ పడుతూనే ఉందండి వెరైటీ. చూడండి ఇదిగోండి, ఇదిగో చూడండి కాయ సైజు చివరి దాకా కూడా చూడండి ఎలా ఉందో సైజు. పచ్చికాయ కూడా మంచి ప్యారెట్ కలర్ అండి. మార్కెట్లో కూడా ఎక్కువ రేటు పలికేటటువంటి వెరైటీ అండి. పండుగ కూడా చూడండి ఎంత కాపు చిక్కదనంగా ఉందో చూడండి సార్. ఆల్రెడీ ఇప్పుడు దాదాపు మందులు కొట్ట కూడా 10, 12, 15 రోజులు అవుతుందని చెప్పాడు రైతు. అందుబాటులో లేడండి, ఫోన్ చేశాము. ఈ ఊతన పండిన కాయ కొంచెం రేటు ఉందని చెప్పేసి ఉంచాము సార్. దాదాపు ఎకరానికి మళ్ళీ 20 క్వింటాల చొప్పున పండిన కాయ వచ్చిందని చెప్పేసి ఉంచడం జరిగింది. దాంతోపాటు పచ్చికాయ కూడా పడుతుందండి. రైతు సోదరులారా గమనించండి. ఇదే కదండి చూడండి అసలు ఒకసారి ఫీల్డ్ మీద చూపియండి. ఏ చెట్టు పెట్టినా చూడండి ఎలా ఉందో, మొత్తం మళ్ళా కొత్త కొమ్మ వచ్చిందండి. ఫ్లవరింగ్ చూడండి ఒకసారి, ఇది ఒకసారి చూపియండి. ఇది కాపు చూడండి ఎంత చిక్కదనంగా ఉందో. కాయ ఇప్పుడు కూడా సైజు ఉందండి అసలు. పచ్చికాయ చూడండి అసలు, ఇది పచ్చికాయ అండి. పండుకాయ కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇది పచ్చికాయ, ఇది పండుకాయ అండి. రెండింటికి అనుకూలమైనటువంటి వెరైటీ అండి. ఎక్కువ పచ్చికాయకైతే ఇంకా సూపర్ అండి. మీరు ఎన్ని కోతలు తెంపినా తెగుతూనే ఉంటుందండి మన ప్రజ్వల్ సీడ్స్ వారి నిఖిత. దయచేసి గమనించగలరు రైతు సోదరులారా. చూడండి అదేనే కాదండి, ఏ చెట్టు చూసినా అంతే ఉంది. అందరూ గమనించగలరండి. చూడండి చూడండి. ఓకే, ధన్యవాదాలండి.